DSP, rock star DSP హీరోగా కాబోతున్నాడా? వచ్చేటువంటి ఎల్లమ్మ సినిమా ఏదైతే తెలంగాణ బ్యాక్గ్రౌండ్లో తీసేటువంటి చిత్రకెక్కించేటువంటి ఆ నేపథ్యంలో తను కూడా యాక్ట్ చేయబోతున్నారా అంటే అవునంటున్నారు సినీ వర్గాలు. మరీ ముఖ్యంగా ఎల్లమ్మ సినిమా అనే నేపథ్యం తెలంగాణ సంస్కృతి సారథ్యంతో ఉంటుంది కాబట్టి కొంచెం ఆ యొక్క టచ్ ఉండాలని చెప్పేసి ఎప్పటికీ ఏదైతే జబర్దస్త్లో ఒక ప్రముఖ టీంలతో మనకంతా అందించినటువంటి ఎన్నో నవ్వులు పూయించినటువంటి వేణు వెల్దండి ఎన్నో కాంట్రవర్సీ స్కిట్లతో పాటు మనకంతా నవ్వించడం జరిగింది. మరీ ముఖ్యంగా బలగం సినిమాతో నేషనల్ అవార్డు కొట్టేశారంటూ కూడా మనకంతా తెలుసు. కానీ ఇదే నేపథ్యంలో హైట్రిక్ దానికి సంబంధించినటువంటి స్టోరీలు నేను రాసుకున్నాను. ఆ హైట్రిక్లలో సంబంధించినటువంటి ఇప్పటికే 2-3 స్టోరీలు ఉన్నాయి. ఇది రెండో సినిమా కాబట్టి మరీ ముఖ్యంగా తెలంగాణ బ్యాక్డ్రాప్ సినిమాకు ఉన్నటువంటి దాన్ని ఎంతోమంది హీరోలను మార్చేటువంటి పరిస్థితి. ముఖ్యంగా నితిన్తో పాటు అటు బెల్లంకొండ శ్రీనివాస్ కావచ్చు, శర్వానంద్ ఈ యొక్క అనేక హీరోలను సంప్రదించిన వాళ్ళంతా కూడా రోజుకు రోజు అంటే స్టోరీలు విన్న తర్వాత కొంతమంది అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత కూడా కొంతమంది తప్పుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. మరీ ముఖ్యంగా ఈ హీరోకి ఎవరు, ఈ స్టోరీకి ఎవరైతే యాప్ట్ అవుతుంది, లేదంటే ఈ యొక్క కథ చిత్రాన్ని ఎవరైతే బాగా పండించగలుగుతారో అక్కడ ఉన్నటువంటి టీం కావచ్చు, లేదంటే స్టోరీకి ఉన్నటువంటి బలాలు ఏంటో అంతా ఆలోచించిన తర్వాత ఆ ఫేమస్ Music Director Devi Sri Prasad కి ఈ యొక్క అవకాశం దక్కబోతుందని చెప్పేసి సినీ వర్గాల్లో చర్చ సాగుతుంది. దీనికి సంబంధించిన ఇప్పటికే ఎక్కడ కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇటు డిఎస్పి టీం నుంచి కావచ్చు, వేణు డైరెక్షన్ టీం కావచ్చు, ప్రొడ్యూసర్ టీం నుంచి కూడా ఇక్కడ అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ చిత్రవర్గాల్లో ఉన్నటువంటి సమాచారం కావచ్చు, లేదంటే గుసగుసలు ఆడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నో ముఖ్యమైనటువంటి సినిమాలలో లేదంటే క్యామియో రోల్స్ లో నటించినటువంటి దేవిశ్రీ ప్రసాద్కి ఇది ఒక మంచి అవకాశం అని చెప్తున్నారు. అటు ముఖ్యంగా devi sri prasad నటించినటువంటి సినిమాలు మనకు అక్కడక్కడ కనిపించిన హీరోల తక్క పక్క పక్క ఒక క్యామియో రోల్ చిన్న సాంగ్లలో ఇంట్రొడ్యూషన్ సీన్ తప్ప మనకంతా కూడా తెలియదు. కానీ ఈ యొక్క సినిమాలో తన నేపథ్యంలో నివసించేటువంటి తెలంగాణ నివసించేటువంటి బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేదంటే ఎల్లమ్మ ఆ స్టోరీకి తగ్గ లైన్స్ ఉంటాయి కాబట్టి తను ఒప్పుకున్నారా లేకపోతే ఇంకేదైనా మార్పులు చేశారా అని కూడా మనకు కొద్ది రోజుల్లో చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అఫీషియల్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఎన్నో ప్రముఖ చిత్రాల్లో కావచ్చు, తనకు తన బాణీలతో తన స్వరాలతో ఎన్నో సినిమాలను హిట్ చేసి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లతో మనుషులు గెలుచుకున్నటువంటి తను ప్రజలకు కావచ్చు, తెలుగు ప్రేక్షకులకంతా కొత్త కాదు. కానీ ఈ హీరోగా అందరినీ మెప్పిస్తాడా లేదంటే ఇంకేమన్నా మార్పులు చేసేటువంటి అవకాశం ఉందా కూడా మనకు కొద్ది రోజుల్లో అనౌన్స్మెంట్, అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేంత వరకు ఈ న్యూస్ వైరల్ అవుతుందని చెప్పేసి అనుకోవచ్చు మనం. మరీ ముఖ్యంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎంతోమంది ప్రొడ్యూసర్ నుంచి యాక్టర్గా, యాక్టర్ నుంచి డైరెక్షన్గా, డైరెక్షన్ నుంచి ప్రొడ్యూసర్గా అయిన వాటి చాలా మంది ఉన్నారు. మరీ ముఖ్యంగా కామెడీ చేసే వాళ్ళంతా కూడా ఎంతోమంది హీరోగా రాణించినటువంటి పరిస్థితి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉంది. కానీ ఈ యొక్క టాలెంట్ని నిరూపించుకునేందుకు ఇది ఒక ప్లాట్ఫామ్ దొరకాలి తప్ప అసిస్టెంట్ డైరెక్టర్తో పాటు సినిమా హీరో ఛాన్స్ దక్కించుకునేందుకు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నా ఈ యొక్క సినిమా నెప్పించే గుణం ఉందా, లేదంటే స్టోరీకి ఉన్నటువంటి లైన్ ఏంటి, లేదంటే తెలుగు పరిశ్రమకు చెందినటువంటి పరువు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి clean and green back drop ఉన్నటువంటి డిఎస్పిని సెలెక్ట్ చేయడానికి గల కారణాలు ఏంటో కూడా మనకు మరి కొద్ది రోజుల్లో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ యొక్క వార్త కొంచెం వైరల్గా మారింది. ఎందుకంటే ఇప్పటికే 2-3 హీరోలకు సంబంధించినటువంటి ఆ విషయం తెలిసిన తర్వాత కూడా వాళ్ళు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పటికీ కొంతమంది హీరోలు తప్పించడం, లేదంటే వాళ్ళు నేను ఇంకా చేయలేని చెప్పేసి, మరికొంతమంది నేను చేయడం లేదు అని చెప్పేసి నితిన్తో పాటు శర్వానంద్, బెల్లంకొండ శ్రీనివాస్ కూడా అనుకున్నారు. ఈ యొక్క హీరో నుంచి డిఎస్పికి రావాల్సినటువంటి కారణాలు ఏంటి, లేదంటే ఇదేమన్నా ఫేక్ స్టోరీయా కూడా మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్ వరకు ఆగేటువంటి పరిస్థితి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.